ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ముఖ్యంగా ఈరోజు ఎంఎంటిఎస్ కానీ ఇతర సబర్బన్ ట్రైన్స్ కానీ ఇక్కడ ఆగేటువంటి మరి పద్ధతి ఉన్నది. మనం చూసాం, ఓల్డ్ బిల్డింగ్ అటు సైడ్ ఉంది. ఇదంతా కూడా ఆధునికమైనటువంటి పద్ధతిలో హైటెక్ సిటీకి పోటీ పడే విధంగా ఈరోజు హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ కూడా రైల్వే డిపార్ట్మెంట్ డెవలప్మెంట్ చేస్తాం. ముందుగా ఒక ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి దీన్ని ఫస్ట్ ఫేజ్ లో చేస్తా ఉన్నాం. సెకండ్ ఫేజ్ కూడా సుమారు టెన్ క్రోర్స్ పెట్టి అటు సైడ్ ఇదే విధంగా అప్రోచ్ రోడ్డు కానీ అక్కడ ఉన్నటువంటి భవనం తొలగించి ఇదే పద్ధతిలో అక్కడ కూడా న్యూ బిల్డింగ్ రావడం కానీ ఆ రకంగా ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ను డెవలప్మెంట్ చేయాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వము నిర్ణయించింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాము, ఇక్కడ ఎవ్రీ డే అరవై రెండు ట్రైన్లు ఆగుతాయి. ఇక్కడ sixty two trains everyday suburban trains కానీ ఎంఎంటిఎస్ కానీ ఇక్కడ ఆగుతాయి. ఇక్కడ నుంచి హైదరాబాద్ అంటే నాంపల్లి, సికింద్రాబాద్, ఉమ్దానగర్, ఫలక్నుమా, మేడ్చల్, ఘట్కేసర్ లాంటి అన్ని ప్రాంతాలకు కూడా local trains connectivity hitech city నుంచి ఇప్పుడున్నది. దాన్ని ఇంకా మోర్ కనెక్టివిటీ, మోర్ ఫెసిలిటీస్ ఇక్కడ ఇవ్వాలనేటువంటి దృక్పథంతో ఈ రైల్వే స్టేషన్ ను ఆధునికమైనటువంటి పద్ధతిలో నిర్మాణం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఐదు వేల నాలుగు వందల మంది ఎవ్రీ డే ఈ రైల్వే స్టేషన్ ఇప్పుడు ఉపయోగించుకుంటున్నారు. ఈ పనులన్నీ కూడా వచ్చే సంవత్సరం ఫిబ్రవరి లోపల పూర్తి చేయాలనేటువంటి టార్గెట్ పెట్టుకున్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది. రానున్నటువంటి జనవరి నెలలో సంక్రాంతి సీజన్లో కూడా ఈ యొక్క రైల్వే స్టేషన్ పూర్తి కాకుండా మరి ట్రైన్లు ఆపాలని చెప్పి మరి రైల్వే మినిస్ట్రీ నిర్ణయం తీసుకున్నది. సుమారు స్పెషల్ ట్రైన్స్ పదహారు ఇక్కడ ఆగబోతా ఉన్నాయి సంక్రాంతి పండుగ సందర్భంగా అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. దాంట్లో బీదర్ కానీ, విశాఖపట్నం కానీ, మచిలీపట్నం కానీ, కాకినాడ, ముంబై, షిర్డి, నర్సాపూర్ ఇలాంటి అన్ని ట్రైన్లు కూడా ఈ యొక్క హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లో సంక్రాంతికి సంబంధించి ఆపబోతా ఉన్నాం. ఇది రానున్న రోజుల్లో మరి ఏ రకంగా ఇక్కడ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేయాలి, ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు మరి మరింత మెరుగైనటువంటి అవకాశాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో ట్రయల్ బేసిస్ లో ఈ ట్రైన్లను కూడా ఆపుతా ఉన్నాం.
ఇవి రానున్న రోజుల్లో రెగ్యులర్ గా ఒకసారి ఈ రైల్వే స్టేషన్ పూర్తిగా పనులు పూర్తి అయిపోయిన తర్వాత, అన్ని ఫెసిలిటీస్ మరి ఫిబ్రవరి లోపల పూర్తి అయిపోయిన తర్వాత రెగ్యులర్ గా ఇంకా రోజువారీగా ఏం ఆపొచ్చు అనే విషయం కూడా రైల్వే మినిస్ట్రీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇప్పుడే నోటిఫై చేస్తా ఉన్నారు. ఈ పదహారు ట్రైన్లు కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల్లో, హైటెక్ సిటీలో, లింగంపల్లి ఏరియాలో, కూకట్పల్లి ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరందరూ సికింద్రాబాద్కో లేక నాంపల్లికో కాచిగూడకో వెళ్ళ చెర్లపల్లికో వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ఉపయోగించుకొని మీరు మీ మీ ప్రాంతాలకు ఏదైతే సంక్రాంతి పండుగ వెళ్తారో దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.